ప్రేస్తల ప్రభు అయిన నామములో మీకు శుభము కలుగునుగాక ఈరోజు దేవుని వాగ్దానం టుడేస్ ప్రామిస్ ధైర్యము వహించుడి మేను చేయటై యహోవా మీతో కూడా ఉండును రెండవ దిన వృత్తాంతములు పంతొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనము డీల్ కరేజేస్లీ అండ్ ద లార్డ్ షెల్ బి విత్ ద గుడ్ సెకండ్ క్రానికల్స్ చాప్టర్ నైన్టీన్ దేవుడు మన ఆధారం మన బలం మన ధైర్యమై ఉన్నాడు కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా ఏ విషయంలో కూడా ఐధైర్యపడక దేవుడు నీతో ఉన్నాడని ధైర్యం కలిగి ఉండుము నీ జీవితములో మూయబడిన ప్రతి ద్వారమును తెరచుటకు ఆయన శక్తిగల సమర్థుడు మనుషులు నిన్ను విడిచిపెట్టవచ్చును బంధువులు స్నేహితులు నీకు దూరమై ఉండవచ్చు కానీ నేడు నీతో వాగ్దానము చేయించినాడు భయపడకము నేను నీకు తోడయున్నాను దిగులు పడకము నేను నిన్ను బలపడుతును నీకు సహాయము చేయవాడను నేనే నీ జీవితంలో మేలు చేయవలనని ఆయన నీ యొక్క నిలవబడి ఉన్నాడు ఆయన మేలు చేసే దేవుడు గనుక ధైర్యము వహించి నమ్మిక కలిగి దేవుడే నీకు సహాయము చేయను నిన్ను లేవనెత్తును నీకు తోడైయుండి నేను నడిపించను ప్రేమ నమ్మకం కలిగిన గొప్ప తండ్రి మహోన్నతరా మహాగురుడ సర్వశక్తి మంత్రువైన మా తండ్రి నీ ఘనమైన నామమును బట్టి నీకే స్థుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఎంతమంది అయితే అధైర్యము కలిగి భయముతో ఉన్నారో వారందరినీ దర్శించండి మీరే వారికి తోడయిండి వారిని బలపరచండి వారి ఎడల మీరే కనికరము చూపమని ప్రార్థిస్తున్నాం ఈ దిన వాగ్దానము చేత ప్రతి ఒక్కరిని బలపరచండి ధైర్యము కలిగి ఉండినట్లు నీ అందు నమ్మిక ఇచ్చి గొప్ప ప్రతిఫలం పొందుకునేలాగున నీ కృప సహాయం వారికి దయచేయండి మీరే వారిని బలపరచండి సహాయము చేయమని ఈ దిన దీవెన చేత ఆశీర్వాదముల చేత ప్రతి ఒక్కరిని నింపి బలపరిచి కృప చూపమని మహోన్నతుడను మహాగణుడైన యేసుక్రీస్తు బలమైన శక్తిగల నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి ఆమె ప్రతిరోజు మీరు చూస్తున్న ఈ వాగ్దానమును అనేకరకు షేర్ చేయండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మీ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి మా ఫోన్ నంబర్ నైన్ డబల్ ఫోర్ జీరో డబల్ సెవెన్ త్రీ మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు